అయిపోయిందా? నీది అయిపోయింది?
హాయ్ అండి, అందరికీ నమస్కారం. చూడండి, ఈరోజు కవర్ సాంగ్ చేయడానికి వచ్చాం ఈ లొకేషన్కి.
నాకు కూడా.
జూనియర్ కృష్ణ అంటే మా ఆయన కెమెరామ్యాన్.
మిస్ అయితే 6 గంటలకు.
ఆయనే మాకు ఈ కవర్ సాంగ్స్ తీస్తున్నారు.
సాంగ్ అయిపోయిందా?
చూడండి, లొకేషన్ ఇదే. కృష్ణ గారి సాంగ్.
ఆల్రెడీ ఆఫ్లో ఉంటేను.
చూడండి, అదిగోండి, వర్షం వచ్చేలా ఉంది.
వర్షం వచ్చేలా ఉంది. మబ్బు చేస్తుంది. నన్ను కూడా కాల్ చేస్తుంది.
వర్షం వచ్చేలా ఉందండి.
ఇంకొక నాలుగు బిట్లు ఉన్నాయండి. ఇప్పుడు చేస్తాం ఇక, మబ్బు చేస్తుంది, వర్షం వచ్చేటట్టు ఉంది. చాలా కష్టపడ్డాం, పొద్దు నుండి రిస్కే.
రిస్క్, చాలా ఎక్కువ కష్టపడ్డామండి.
మధ్యాహ్నం భోజనం కూడా లేదు.
మధ్యాహ్నం భోజనం కూడా మేము తినలేదు. తినకుండా నిన్న కూడా తినలేదు, ఈ రోజు కూడా తినలేదు. వర్షం సాంగ్ చేయలేము.
తింటే సాంగ్ చేయలేదు.
ఒక్క రోజుకి అది కూడా ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తాం? 11:30, 11 గంటలకి స్టార్ట్ చేస్తాం. 4-5 గంటలకు కంప్లీట్ అయిపోవాలి అనే ఉద్దేశం, పట్టుదల మీద మేము చేస్తూ ఉంటాము.
చెమటలు కారుతున్నాయి ఫ్రెండ్స్.
చెమటలు కారినా పట్టించుకోలేదు. చల్లా కృష్ణ గారు అయితే చాలా ఎక్కువ చెమటలు కారాయి. ఆయన అంత ఏజ్లో కూడా పడుకొని నిలబడి తీయాలి అన్నట్టు చాలా బురదలో కూడా పడుకొని తీశారు. అంటే ఆ సీన్ ఉంటే ఆ సీన్ అలాగే తీయాలి, ఆయన ఉన్న పట్టుదల అలాంటిది. ఆ విధంగా అయితే మాకు చాలా చక్కగా తీశారు చల్లా కృష్ణ గారు. అయితే ఈరోజు, అరే నేను ఒక మర్చిపోయాను సాంగ్ ఒకటి, అదే కృష్ణ గారి సాంగ్ అండి, కిరాయి కోటిగాడు మూవీ నుండి ఎక్కి తొక్కి నీ అందం అనే సాంగు చేసాము ఫ్రెండ్స్. అయితే ఈరోజు చాలా ఎక్కువ కష్టపడ్డాం. ఇలా వర్షం కూడా వచ్చింది, తగ్గింది. తగ్గిన తర్వాత మళ్ళీ ఇమ్మీడియట్లో చూడండి, ఈ షూ అయ్యే మొత్తం బట్టలు బురద అయిపోయినా ఆయన మాత్రం వదలలేదు. ఎందుకంటే పట్టుదలతో ఎలాగైనా ఈ సాంగ్ చేసి ఈరోజు నేను 6 గంటలకి బస్సు ఎక్కాలి, ఎందుకంటే రేపు ఉండి నేను మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి అని పట్టుదల. అయినా ఖాళీ మనిషి కాదండి మాలాగా. ఆయన అంటే మరి జాబ్ చేస్తున్నారంట, సెలవు ఇచ్చుకొని ఒక 3 రోజులు సెలవు కేటాయించుకొని మా కోసం వచ్చినందుకు నాకు చాలా సంతోషం కృష్ణ గారు. అయితే మీరు హ్యాపీగా 6 గంటలకి వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను, హ్యాపీగా జర్నీ చెయ్యాలని అనుకుంటున్నాను నేనైతే. అలాగే నాకు ఎంత చక్కగా సపోర్ట్ చేశారో చల్లా కృష్ణ గారు కూడా అంతే చక్కగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ వీడియో అంటే చాలా సారి వచ్చి నాకు వీడియోలు తీశారు అని అమౌంట్ అయితే ఏమీ తీసుకోలేదు. ఫ్రీగా వచ్చి కొత్తగూడెం ఎక్కడండి, ఇక్కడ కొత్త వలస అంటే చాలా లోకల్లో ఉంటుంది, ఎవరికీ తెలియదు. అయితే జూనియర్ సూపర్ స్టార్ కృష్ణ అని చాలామంది నేను అయితే పబ్లిక్ అయ్యాను, రెండు రాష్ట్రాలకి అందరికీ తెలుసు. కానీ రావాలని కొంతమంది పట్టుదల మీద కానీ వస్తున్నారు, కానీ కొంతమంది రాలేరు. ఎందుకంటే మధ్యన ఒక వాగు ఉంది.
ఆ వాగు వల్ల భయపడిపోతున్నారు చాలామంది. పోయిన సంవత్సరంలో కూడా ఇలాంటప్పుడు వర్షం వచ్చింది. వర్షం వచ్చినప్పుడు ఆ ఫ్యాన్స్ వచ్చారు, అక్కడ వాగు వరకు వచ్చారు. మళ్ళీ ఇవతల రావాలంటే పీక లోతు వాటర్ ఉంటుంది. అందుకనే రాలేకపోతున్నారు జూనియర్ కృష్ణ గారికి. కానీ ఈ సల్లా కృష్ణ గారు పట్టుదల మీద ఆ వాగులో చాలా ఎక్కువ వాటర్ ఉంది, ఇంతవరకు వాటర్ ఉంది, నడుము లోతు అంత వాటర్ ఉంది. అయినా ఈదుకొని వచ్చి మాకు ఫ్రీగా సాంగ్ చేసి ఇస్తున్నారంటే ఒక భగవంతుడు అనుకోవాలి నేనైతే. ఆయన ద్వారాగా నేను మరింత సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ పెంచుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఆయన కూడా నాకెంత చక్కటి సపోర్ట్ చేశారో సల్లా కృష్ణ గారు కూడా అంతే చక్కగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇట్లు మీ జూనియర్ సూపర్ స్టార్ కృష్ణ అని.
KJRR musical Salla Krishna.
చూడండి. KJRR musical Salla Krishna గారు ID అండి.
Salla
మీరు ఫాలో చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you friends, thank you very మచ్.
Okay అండి.